హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం మునగ చెట్టుకి పూత రాలకుండా ఏం చేయాలో చూద్దామండి. చూడండి, ఇంకా ఇప్పుడు ముందుగా అయితే ఈ మల్లె చెట్టుకి మనం చేసుకున్నాం కదా కిచెన్ వేస్ట్ తోటి పువ్వులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడే పూజకైతే కొన్ని తెంపుకున్నాము. ఇంకా చెట్టు మరీ బోడగా ఉంచకుండా ఇట్లా కొన్ని అయితే ఉంచిన. ఇంకా ఈ లోపు మీరు ఎవరైనా తయారు చేసుకోకపోతే తయారు చేసుకోండి. ఇప్పుడు నేను మునగ చెట్టుకి ఏమి ఇస్తాననేది చూపిస్తాను పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి ఉపయోగపడుతుంది. వంటింట్లో పడేసే వ్యర్థ పదార్థాలని నేను ఏ విధంగా మొక్కలకు ఉపయోగిస్తున్నాననేది ఈరోజు వీడియో అండి. పదండి మరి. మన మునగ చెట్టు అయితే ఇట్లా చిన్న కంటైనర్లో అయినా మనం విత్తనంతో పెంచుకున్నామండి. ఇది మనం చూడండి, ఈ కంటైనర్ ఇంత చిన్నగా ఉన్నా కానీ ఎంత చెట్టు హెల్దీగా ఉండి కాయలు అయితే వస్తూనే ఉన్నాయి. దీనికైతే మనకు పది కాయల దాకా అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇది మూడోసారి కాపు. ఇంత మనకి ఇప్పుడు ఆరు నెలల టైంలోనే ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. ఇంకా నేను ఏంటంటే ఈ చెట్టు చిన్నగా ఉందని వస్తున్న కాయలన్నీ తీసేస్తూ ఉంటాను. దీంతో పాటు నాటుకున్న పెద్ద కంటైనర్లో మొక్క కంటే కూడా దీనికి మంచిగా పోషకాలు అంది కూడా చాలా బాగా వస్తున్నాయి. అంటే నేను ఏం చేసిన అంటే దీనికి కంపోస్ట్ డైరెక్ట్గా నేరుగా మనం ముందు వీడియోలో చూపించినాం కదా, అన్నము అవన్నీ అట్లా వేసి డైరెక్ట్గా పెట్టిన దీనికి దాంతోపాటు కొంచెం మనం లిక్ ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తోటి ఇంత బాగా అయితే పెరుగుతుంది. చూడండి, కాయలు కూడా ఈ విధంగా అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఈ పెద్ద కంటైనర్లో చూసినట్టయితే ఇది కొంచెం విత్తనం అది ఇది ఒకటేసారి పెట్టినా కానీ కొంచెం లేట్ అయినా కానీ మనకి ఇది కూడా చాలా బాగానే వస్తుందన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఆ మొక్క కంటే ఈ మొక్కకి ఎక్కువగా పూత రాలిపోతే ఇప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజరు బాగా పనిచేసి మనకి ఈ విధంగా కాయలైతే వస్తున్నాయి. ఇక చెట్టు మనకి చిన్నగా ఉంటుంది, ఇందులోనే మనకి ఇంకా మస్క్ మిలన్ సీడ్స్ వేసినాం, ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి కాయలు అన్నీ వచ్చే వరకు చూడకుండా మనం ఒకటి రెండు రాగానే తీసేస్తూ ఉన్నాను. ఇది వీడియో కోసం అయితే ఇప్పుడు ఉంచిన. ఇప్పుడు మరి దీనికి ఏమేం ఫెర్టిలైజర్ ఇస్తా అనేది చూపిస్తాను. మొక్కల కోసం మనం స్పెషల్గా తయారు చేయాల్సిన అవసరం కూడా లేదండి. రోజు మనం ఎన్నో రకాల టిఫిన్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, అందులో భాగంగానే నేను ఇంక ఇట్లా పల్లీలు చట్నీ కోసం రెడీ చేసుకున్నప్పుడు మనం తీసుకున్న తర్వాత ఆ జారు ఉంటుంది కదా, మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కానీ ఇట్లా మినపప్పు కడిగిన నీళ్ళు కానీ మనం వ వడలేసుకున్నాక గిన్నెలో ఒక స్పూన్ అంత అయితే ఉంటుంది, ఎంతైనా ఎండిపోయినా ఏదో రకంగా నీళ్ళు పోసి పెట్టి మనం అట్లా కడిగేసిన నీళ్ళు ఇవన్నీ కూడా మనం కింద పడేసే బదులు మన మొక్కలకు అందిస్తే వాటికి ఎన్నో న్యూట్రియంట్స్ అంది మనకైతే పూత అవి రాలకుండా ఉంటాయి. ఇలా వేయడంతో పాటు మన దగ్గర మజ్జిగ ఉన్న కొద్దిగా వేసుకోండి. ఇట్లా కొద్దిగా బెల్లము, మజ్జిగ లేని పక్షంలో కొంచెం పెరుగైనా వేస్తే అందులో మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అవుతుంది. మొక్కలకు కావాల్సిన న్యూట్రియంట్స్ మరింత బాగా అందుతుంది. మజ్జిగ ఏంటంటే పూత రాలకుండా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మినపప్పు కూడా చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇదివరకు వీడియోలో మనం చిక్కుడు చెట్టుకు కూడా వాడాము. ఇట్లా ఒక మూడు రోజుల తర్వాత అయితే మూత పెట్టి ఉంచేస్తే ఈ విధంగా పైన ఇట్లా కొద్దిగా పుల్లటి వాసన అలా మన వంటింట్లో మూడు రోజుల తర్వాత ఆ వాటర్ అయితే ఈ విధంగా అయిందండి. చూడండి, ఏది కూడా మనం సపరేట్గా మొక్కల కోసం ఏం తయారు చేయలేదు. ఇట్లా పడేసే వాటిని ఇట్లా మనం ఒక బకెట్లో వేసి పెట్టి అట్లా పక్కన పెట్టేస్తే నీడలో ఈ విధంగా తయారైంది. దీనికి ఏంటంటే సమానంగా వన్ is to five రేషియోలో నీళ్ళు కలుపుకొని మొక్కలకి ఇస్తే పూత ఏమాత్రం రాలకుండా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు కలుపుకుందాం. ఇందులో నీళ్ళు కూడా మనం ఇట్లా మనం బోరుది ట్యాంక్ ఉందనుకోండి, ఇది డ్రమ్ములా నేను చూసిరా ఈ నీళ్ళు పడే దాంట్లో ఒక రెండు పిడకలు వేసి పెట్టేస్తాను అనమాట. అదేంటంటే మంచిగా మొక్కలకి మనం ఇచ్చేటప్పుడు ఒట్టి నీళ్ళు కాకుండా ఇవి మంచిగా మనం ఇచ్చే కిచెన్ వేస్ట్కి తోడయి మరింత బలాన్ని అయితే ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఏది కూడా మనం కొంచెం ఆలోచనతో చేసుకుంటే దేన్ని కూడా వేస్ట్ కానీయకుండా మనం చేసుకోవచ్చు. ఇట్లా బకెట్ మొత్తం నింపేసుకోండి. మనకి ఇది కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ ఏం ప్రాబ్లం, ఆల్రెడీ ఫర్మెంట్ అయిపోయింది కదా, ఎలాంటి ప్రాబ్లం ఏముండదు. మొక్కలకి ఎంత ఇష్టం ఇలాంటివి. ఆల్రెడీ ఇలా మంచిగా కొద్దిగా బెల్లం కూడా వేసినాం కాబట్టి ఇందులో మంచి న్యూట్రియంట్స్ అన్నీ మొక్కకు అందుతూ ఉంటాయి. పెరుగు ఉంటుంది, మనం పప్పు కడిగిన వాటర్, బియ్యం కడిగిన వాటర్ కూడా ఇందులో పోసినాము. ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువైతున్నాయని నేను ఈ విధంగా గార్డెన్లో ఊడ్చిన ఆకులు అవన్నీ కూడా ఇట్లా వేసి పెట్టేసిన. దీనికి మల్చింగ్ అయిపోతుంది, మనం ఇచ్చే ఫెర్టిలైజర్ కూడా కొంచెం తేమను పట్టుకొని ఉండి మనకి చెట్టుకు కూడా ఎక్కువ నీళ్ళు చేసే అవసరం ఉండదు. ఇంకొకటండి, ఈ పూత వచ్చే టైంలో ఈ మొక్కలకి ఎక్కువ వాటరింగ్ చేయొద్దు, మనం తడి చూసుకొని ఇస్తే ఆ పూత రాలదు. చూడండి, ఇట్లా ఏ మొక్కలకైనా ఏది ఇచ్చినా ఫెర్టిలైజర్ అది ఘన రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ మనం ఇట్లా ఫస్ట్ నీళ్ళు చేసి పెట్టుకొని ఇస్తే అవి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇది మనము మొక్కల పైన స్ప్రే కూడా చేసుకోవచ్చు.
మరి ఇంకా నేను ఎక్కువ ఎరువులు లేకుండా ఇట్లా కిచెన్ వేస్ట్ మార్చి మార్చి ఇస్తూ ఉన్నాను. ఇలా ఇవ్వడం వల్ల ఈ చిన్న మొక్క కూడా కాయలు ఇంత బాగా వస్తున్నాయి. ఇంకా పూల మొక్కలైతే మీరు ఊహించరు, పువ్వులైతే చాలా బాగా వస్తాయండి. అన్ని మొక్కలకి కూడా వాడచ్చు. ఇదేంటంటే ముఖ్యంగా పూత రాలకుండా మునగ చెట్టుకి మనం ఏమి ఇవ్వాలి, చెట్టు పెరుగుతూ ఉంటుంది, మనం అనుకోకుండా ఇట్లా కాయలు కూడా వచ్చినప్పుడు పూతంతా రాలిపోతే బాధ అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా చేసి చూసుకోండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల చెట్టు ఎండిపోతున్నా కానీ కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, కాగడం వల్ల ఇట్లా ఉంటుంది అనమాట రిజల్ట్. ఇట్లా మునగ చెట్టు అనే కాకుండా పండ్ల మొక్కలకు కూడా ఇవ్వచ్చు మంచిగా, దేనికైనా మీకు పూత రాలిపోతుంది అన్నప్పుడు. ఎందుకంటే ఇలా పుల్లటి మజ్జిగలాగా మారుతుంది మనం వేసిన పెరుగు, ఇంకా బెల్లం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇదండి ఈరోజు వీడియో. మునగ చెట్టుకి మనకి పూత రాలకుండా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మన వంటింట్లోకి సరిపడా కూరగాయలు కానీ, పువ్వులు, దేవుడికి అవసరమైన పువ్వులు కానీ, ఇట్లా ఒకటేంటి అన్నిటికీ కూడా మనం ఇవన్నీ కూడా ప్రయోగాత్మకంగా చేసినవి. అయినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇట్లా మనకి కాయలు కూడా వస్తున్నాయంటే సంతోషమే కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే మీరు కూడా మీ మొక్కలకి చేసి చూసుకోండి. రిజల్ట్ ఏ విధంగా వచ్చిందనేది నాకు తప్పకుండా తెలియజేయండి. మరిన్ని విషయాలు మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. పల్లెటూరు వాతావరణంలో పెరిగినందుకు ఈ విధంగా అక్కడ మనము అన్నం తిన్నాక ప్లేట్ కడిగేసే వాటర్ కానీ ఇలాంటివన్నీ కూడా అక్కడ వాకిట్లో చిమ్మే పేడ చాన్పి వల్ల ఇట్లా అన్నీ కూడా చుట్టుపక్కల ఎంతో హెల్తీగా పెరుగుతుంటాయి కదా. అలాంటివి చూసినప్పుడు మనం కూడా ఈ టెర్రస్ గార్డెన్లో చేసినప్పుడు అలాంటివి చిన్న చిన్న ప్రయోగాలు అన్నమాట ఇవి. ఇట్లా చేసుకుంటూ ఉన్నాను. ఈ చిన్న గార్డెన్ని ఇలా మెయింటైన్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉంది మరి మన గార్డెన్. మీ అందరికీ కూడా హ్యాపీ గార్డెనింగ్ అండి. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.